కొన్ని ఫ్యామిలీస్లో ఒకడు ఉంటాడురా, వాడు ఎలా అంటే బ్లైండ్గా ఫిక్స్ అయిపోతాడు. అరే అన్ని ఫ్యామిలీలాగా నా ఫ్యామిలీ ఉండొద్దు, అందరిలా నేను ఉండొద్దు, మా అమ్మ అందరిలా బాధపడొద్దు, నా ఫ్యామిలీ మంచి బతకాలి, నా అమ్మకు మంచి లైఫ్ స్టైల్ని ఇవ్వాలి, మా అమ్మ చిన్నప్పటి నుంచి అయితే కష్టపడిందో ఆ కష్టానికి ప్రతిఫలం ఇవ్వాలి. అందరు అంటారు, అరే ఎందుకురా ఈ వీడియోలో, అరే ఎందుకురా ఈ కష్టము, అది ఇది అని చెప్పేసి చాలామంది మాట్లాడతారు. వాడొక్కడు ఫెయిల్యూర్తో ప్రపంచంతో పోటీ పడతాడు. మంచి చదువుకోరా, డిగ్రీ సర్టిఫికేట్ ఉంది కదరా అంటారు. డిగ్రీ సర్టిఫికేట్తో ఏమొస్తుందండి? డిగ్రీ సర్టిఫికేట్తో ఏమొస్తుంది? ఏం రాదు, డొల్లా. వాడికి మాత్రం ఒకే ఆలోచన ఉంటుంది, అయ్యేదాకా చేస్తా, అవ్వకపోతే చచ్చేదాకా ట్రై చేస్తా. ఎందుకంటే వాళ్ళ అమ్మని ఇక్కడ చూడాలనుకుంటున్నాడు, వాళ్ళు కనిపించిన తల్లిని ఈ లెవెల్లో చూడాలనుకుంటున్నాడు. వాడు ఒక్కడు కష్టపడతాడు. వాడి కోసం అనుకుంటున్నావా? వాడి కోసం కాదు, వాని కన్న తల్లి కోసం, వాని కన్న తండ్రి కోసం, వాళ్ళ ఫ్యామిలీ కోసం, వాళ్ళ ఫ్యామిలీ కోసం.